హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి మీటింగ్ వెళ్తున్నాను. అంటే మీటింగ్ అంటే ప్రేయర్కి వెళ్తున్నానండి. నేను చెప్పా కదా ఒక ప్రేయర్ జరుగుతుంది, దానికి వెళ్ళాలని. ముందు వీడియోలో చూసినట్లయితే మీకు అర్థమయ్యిద్ది. ఈరోజు అనేది ఆ రోజు రానే వచ్చింది. ఈరోజు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈరోజు నేను బాప్తీసం తీసుకొని పది సంవత్సరాలు అయిపోయి పదకొండు సంవత్సరంలోకి అడుగుపెట్టిన రోజండి. నేనైతే ప్రతి సంవత్సరం ఈరోజు ఒక పెద్ద పండగలాగా జరుపుకుంటాను. ఎక్కడున్నా సరే ఈ నవంబర్ ఇరవై ఏడు వచ్చేసరికి ఖచ్చితంగా రావాల్సిందే మీటింగ్కి. చాలా బాగా జరిగిద్దండి, చాలా బా బాగుంటుంది ఇక్కడ ఆ రోజు అనేది. నేను టెన్త్ క్లాస్లో అయితే బాప్తీసం తీసుకోవడం జరిగిందండి. అంటే అప్పటికి నా వయసు చాలా చిన్న వయసు. అప్పుడైతే ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదు. వాళ్ళకి తెలియకుండానే నేను ఫాస్టింగ్ ఉండడం జరిగింది. నాకు అలా అనిపించింది తీసుకోవాలి, నాకు కూడా తీసుకోవాలనిపించింది. ఇంకా నేనైతే చెప్తే ఇంట్లో వాళ్ళు చిన్న వయసు కదమ్మా వద్దులే, కొంచెం పెద్ద అయ్యాక తీసుకుందు అని చెప్పి అన్నారు. కానీ నా మనసు ఒప్పుకోలేదు. నాకు అసలు ఏడుపు తప్ప ఏం రాలా. అప్పుడు కూడా ప్రార్థన చేసుకున్నా, నీకు ఇష్టమైతే నాకు బాప్తీసం ఇయ్యేసయ్యా అని. కానీ దేవుడి ఇష్ట ప్రకారంగానే ఎవరు లేకపోయినా నేను ఒక్కదానే వెళ్ళి బాప్తీసం తీసుకోవడం జరిగింది. అంటే ఇంట్లో వాళ్ళకి కుదరలేదు. ఇంకా అక్క వాళ్ళు ఉంటారు కదా, సిస్టర్స్ వాళ్ళందరూ, వాళ్ళతో పాటు వెళ్ళి బాప్తీసం తీసుకోవడం జరిగింది టూ థౌజండ్ ఫోర్టీన్లో. అప్పటికి నాకు టెన్త్ క్లాస్ అంటే మీరే ఊహించేసుకోండి ఇంకా నా వయసు ఎంత అనేది. ఇంకా తర్వాత కొన్ని విషయాలు అయితే మీకు ముందు ముందు చెప్తాను. ఇంకా ఇప్పుడైతే వాక్యం ఒక మూడు నిమిషాలు అయితే మీకు చూపిస్తాను ఎలా చెప్పారనేది. ఇప్పుడు చెప్తున్న పాస్టర్ గారు వచ్చేసి పరమజ్యోతి గారు, అంటే అయ్యగారు వాళ్ళ బావగారు. ఇతను హైదరాబాద్లో ఉంటారు, అక్కడ సేవ చేస్తారు. ఇక్కడ పాస్టర్ గారు వచ్చేసి పాలరాజ్ అయ్య గారు అండి. ఇప్పుడు వీళ్ళు చెప్పే వాక్యం ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలే మీకు చూపిస్తాను. ఎందుకంటే చూస్తారో చూడరో తెలియదు కాబట్టి. మీకు ఒకవేళ చూస్తామని చెప్పి అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను వాక్యం చెప్పేది.
వైపు ఇక్కడ వర్ధిల్లే అనుభవం. మొట్టమొదటిగా ఇది చూడండి, ఈ లైను ఇదంతా కూడా ఆశీర్వాదాలకు ముడిపడి ఉన్న చార్ట్. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇది రీసెంట్ గా తయారు చేయబడినటువంటి చార్టు. ప్రత్యక్షపు గుడారం, ప్రభువైన యేసుక్రీస్తు శిలువ మరణం, శాపములు, ఆశీర్వాదములు, నూతన నిబంధన ఉపదేశ క్రమములు, నిత్య నివాస స్థలాలు, పరదైసు, ఇవన్నీ మిక్సింగ్ అయ్యి ఈ చార్టు తయారు చేశారు. దేవునికి స్తోత్రం. ఆ ఈ లోకాన్ని నేను విడిచి వెళ్ళడానికి ముందు దేవుడు నాకు ఇచ్చిన మహత్తరమైన ప్రత్యక్షత ఇది. దేవునికి స్తోత్రం. ఈ చార్ట్లో ఇదిగోండి, ఇప్పుడు మీకు చదివించిన దానిలో ఇదిగోండి, ఇది ముప్పై, ఇది అరవై, ఇది నూరు. ఏది కావాలి మీకు? అభివృద్ధి లేక వర్ధిల్లే అనుభవం?
నలభై కావాలి.
ముప్పై సాలా, అరవై సాలా? నూరు కావాలా? ఏదో ఒకటి చెప్పండి.
వంద.
కావాలన్న వాళ్ళు ముప్పై సార్లు అన్న వాళ్ళు చెప్పండి. చెప్పలా? అరవై సార్లు అన్న వాళ్ళు చెప్పండి. నూరు సార్లు అన్న వాళ్ళు చెప్పండి. అంత లైన్లో ఉన్నారైతే ఈ నూరు రావాలంటే ఒక్కొక్క దాంట్లో రెండు రెండు అనుభవాలు కావాలి.
అని ఒక గవర్నర్ యూదులను అడుగుతాడు. యేసు ప్రభు వారు మౌనంగా సాత్వికంగా నిలబడతాడు న్యాయపీఠం ఎదుట. ప్రజలందరూ ఒకవైపు, యేసు ప్రభు వారు ఒక్కడే ఒకవైపు, ఒక ప్రక్క దొంగ, ఒక ప్రక్క గవర్నర్. యేసు ప్రభు వారిని బాగా దెబ్బలు దెబ్బలు పడినాయి కదా, దెబ్బలు కొట్టాం, ఆయన చాలా నలిగిపోయాడు కనుక నేను విడుదల చేస్తున్నాను రాజు అంటాడు, ఆ గవర్నర్ అంటాడు. అప్పుడు ఆ ప్రజలందరూ ఏమంటారంటే, మాకు యేసు ప్రభు వద్దు, మాకు దొంగే కావాలని చెప్పేసి కోరుకుంటారు. సరే, అది అయిపోయింది. ఆ తర్వాత ఒక భయంకరమైనటువంటి శాపాన్ని కోరుకుంటారు వాళ్ళు. ఏం శాపం అంటే, యేసు ప్రభుని సిలువేయాలి, చంపేయాలని చెప్పేసి వాళ్ళందరూ అరుస్తున్నప్పుడు గవర్నర్ భయం వేసింది. కారణం ఏంటంటే, గవర్నర్ భార్య, పిలాతు భార్య, అక్కడికి సీనాయి పర్వతం మీదకి వెళ్ళిన వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే, అక్కడ దొంగలు ఎక్కువ అని చెప్తున్నారు. అది దొంగలు ఎక్కువ అంటే వెళ్ళే లోపే మనం వాళ్ళతో ఏదైనా సంభాషణ చేసేస్తారంట వాళ్ళు. మంచినీళ్ళని అని టీ అని కొంచెం వాళ్ళతో మాట్లాడితే సన్ను చేసుకొని మనం దోచుకుని వెళ్ళిపోతారంటండి. అందుకనే గుంపులు గుంపులుగా వెళ్ళాలంటే సీనాయి పర్వతం దగ్గరికి. అది చూసినట్టు గుంపులు గుంపులు సింగిల్గా వెళ్తే మనం ఎక్కడన్నా వేరే దేశం నుంచి వెళ్తే వాళ్ళు దొంగలు దోచుకుంటారంటండి. ఇప్పటికీ ఉంది అది. అయితే యోసేపు మరియలు నిండు గర్భ గర్భంతో ఉంది కదా ఆమె, యేసు యేసు ప్రభువాన్ని ధరించింది కదా. యేసు క్రీస్తు వారి నామములో సమస్త బలహీనత నుంచి యేసు నామములో విడుదల కలుగును గాక. అప్పుల చేత కృంగిపోయి మనశ్శాంతి లేకుండా, భార్యాభర్తల మధ్యలో మనశ్శాంతి లేకుండా నిలబడ్డారు. యేసు నామములో వారికి సమాధానం కలుగును గాక. యేసు నామములో అప్పుల నుంచి విడుదల పొందును గాక. వారికి అప్పులు తీర్చబడ్డానికి చక్కని మార్గాన్ని యేసు క్రీస్తు వారు చూపించిన దేవునికి స్తోత్రాలు చెల్లించుదాము. స్తోత్రం, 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 స్తోత్రం. కొద్ది కాలంగా ఉపవాసాలుండి ప్రార్థన చేసిన స్త్రీలను, పురుషులని, సంఘాలు, సేవకులందరినీ కూడా దీవించి ఆశీర్వదించిన దేవునికి స్తోత్రాలు చెల్లించుదాము. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, పేరు పేరు చొప్పున జ్ఞాపకం చేసుకుని పరమైన ప్రయాణం జరుగునట్లు దేవునికి స్తోత్రాలు చెల్లించుదాము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్.
గమనించండి, డిసెంబర్ ఫస్ట్ తారీఖున పరిటాల్లో క్రిస్మస్ ఆరాధన ఉంది. అలాగనే డిసెంబర్ మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో మరి పాతపల్లిలో కూడా మీటింగ్ జరుగుతున్నాయి. అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సంవత్సరం క్యాలెండర్లు వచ్చేసినాయండి. చాలా వాక్యంతో కూడినటువంటి ఒకటి ఒక్కటి చూపించు. ఒక నిమిషం, ఒక నిమిషం. వాళ్ళిద్దరు సంవత్సరం.
బిడ్డకు అనుగ్రహించి మీ నామంలో నాయన బిడ్డను దినదినము వర్ధిల్లమని, వర్ధిల్ల చేయమని, మనుషుల యందును మీ యందును భయభక్తులు కలిగి ఎదుట కృప దయచేయమని వారికి ఇచ్చిన సంతానం తల్లిదండ్రులను బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. బిడ్డను దీవించండి. ఆయన సంఘంలోనైనా ప్రచారకులుగా బిడ్డలను వాడుకుని సహాయం చేయమని ప్రార్థిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి పడొద్దు. స్థానికంగా ఉన్నవారు సహకరించాలి, స్థానిక సంఘస్థులు సహకరించాలి. ముందు దూర ప్రాంతాల నుండి వచ్చిన వారికి చక్కటి అవకాశం ఇవ్వండి. ఆ తర్వాత మనం సిద్ధపడదాం.
ఇంకా ఈరోజు వచ్చేసి మా తమ్ముడు బర్త్డే అండి. మా పిన్ని వాళ్ళ అబ్బాయి ఆ రోజే పుట్టాడు. మేము అప్పుడు జమునాపురం వెళ్తున్నాం. ఈ మీటింగ్ అక్కడ పెట్టారు. అక్కడికి వెళ్ళేటప్పుడు ఫోన్ వచ్చింది పొద్దున ఏడింటికి, బాబు పుట్టాడని. ఇంకా వాడు ప్రతి సంవత్సరం ఇక్కడ అయితే ప్రేయర్ చేయించుకొని కేక్ కటింగ్ చేయించుకుంటారు. ఇంకా పాస్టర్ గారు వాళ్ళు కేక్ కటింగ్ చేసిన తర్వాత మిగతా వాళ్ళు అయితే కేక్ పెడుతున్నారండి. ఇంకా వీళ్ళందరూ వచ్చి మా ఫ్యామిలీయే, మా మామయ్య పిల్లలు, ఇంకా మా పిన్ని పిల్లలు, మేమందరం కిందే ఉన్నాము. ఇంకా కొంతమంది మాత్రమే స్టేజ్ ఎక్కి ప్రే చేయించుకొని కేక్ అయితే పెట్టారు. ఇంకా కిందకు వచ్చేద్దాం. ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు. దానికన్నా ముందు ప్రేయర్ అయితే చేయించుకున్నాము. ఎంతమంది ఉన్నారనేది మీకు చూపిస్తా చూడండి. ఇంకా స్టేజ్ కిందకి దిగి వచ్చిన తర్వాత చూడండి ఎంతమంది జనాలంటే ప్రేయర్ చేయించుకుంటున్నారు ఒకవైపు, ఇంకొక వైపు భోజనాలు చాలా బాగా పెట్టారండి ఆ రోజు. భోజనాలు కూడా పెళ్లి భోజనాలు లాగా ఉన్నాయి నిజం చెప్పాలంటే. ఇంక ఇక్కడి నుంచి మా ఫ్యామిలీని చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మా పెద్ద పిన్ని, మా అమ్మ తర్వాత, అంటే మా మామయ్య తర్వాత ఇక్కడ ప్లేట్ పట్టుకుని ఉంచున్నారు కదా, తను మా ఫస్ట్ పిన్ని, తర్వాత రెండో పిన్ని ఇక్కడ కూర్చున్నామి. మూడో పిన్ని అయితే రాలేదండి. మా నాలుగో పిన్ని అయితే మా బాబాయి పిన్ని అక్కడ కూర్చున్నారు కదండి, వైట్ శారీ కట్టుకున్న ఆమె మా పిన్ని, నాలుగో పిన్ని. మా ఐదో పిన్ని వచ్చేసి భోజనం చేస్తుంది, చూపిస్తాను. అదిగోండి తను నాలుగో పిన్ని, ఇందాక సరిగా చూపించలేదు కదా. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఇక్కడ భోజనం చేస్తున్నారు కదా చివర్లో ఇటువైపు, తను లాస్ట్ పిన్ని అండి, ఐదో పిన్ని. అయితే భోజనాలు అయిపోయినాయి, ఇప్పుడైతే కూర్చున్నారు. అమ్మమ్మ కింద కూర్చుంది, ఇక్కడ వచ్చేసి పిన్ని బాబాయ్ అయితే కూర్చుని మాట్లాడుతున్నారు. ఇంకా మా లాస్ట్ బాబాయ్ తనే అండి. ఇంకా మా పిన్ని వాళ్ళ పిల్లలు ప్రేయర్ చేయించుకొని వచ్చారు. ఇంకా వాళ్ళ దగ్గర వచ్చేసరికి వీడియో స్పీడ్గా వెళ్ళిపోయిందని స్లో చేస్తున్నాను, మీరు చూస్తారని.
ఇంకా ఇక్కడ వచ్చేసరికి మా తాతయ్య మా వారైతే మాట్లాడుతున్నారండి. మా తమ్ముడు బర్త్డే ఉంది కదా, అంటే మా బాబాయ్ వాళ్ళ నాన్నగారు తను ఊరి నుంచి వచ్చారు, వాడి బర్త్డే ఉందని చెప్పి. ఇంకా ఎలా అయినా మీకు మా ఫ్యామిలీలో కొంతమందిని చూపించా, వాళ్ళకి తెలీదు నేను వీడియో తీసిన విషయం కూడా. ఇప్పుడు చూస్తే అయ్యో ఎందుకు తీసావు అని చెప్పి అంటారు. ఇంకా సరేలే ఇంకెప్పటికైనా నా వీడియోలోకి రావాల్సిందే వాళ్ళు, అందుకనే చూపించేశాను ఇప్పుడు పనిలో పని అయిపోద్దని. ఇంకొంతమంది బాబాయిలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మీటింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. బాయ్.